తైలాభిషేక ఆరాధనలో పాల్గొనండి. ప్రతి నెల రెండవ శనివారం జరిగే షారోన్ ఉజ్జీవ పరిచర్య వారు నిర్వహించు స్వస్థత విడుదల తైలాభిషేక ఆరాధన సెప్టెంబర్ నెల 14వ తారీఖున పరిశుద్ధాత్మ అభిషేక స్వస్థత కూడిక. స్థలం షారోన్ స్వస్థత మందిరం, జిల్లా పరిషత్ హై స్కూల్ ఎదురు, కొర్రపాడు గ్రామం, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా. సమయం ఉదయం 9 గంటలకు పరిశుద్ధాత్మతో నింపబడి ప్రవచన స్వస్థత వరములు కలిగిన దైవజనులు రెవరెండ్ గొటికల రాజన్న గారు, సిస్టర్ గొటికల రాణక్క గారు, బ్రదర్ రాజకుమార్ గారు శక్తివంతమైన వాక్యము, స్తుతి ఆరాధన, స్వస్థత ప్రార్థనలు చేయుదురు. పాప బంధకముల నుండి, సాతాను బంధకముల నుండి, దీర్ఘకాల వ్యాధుల నుండి స్వస్థత, ఆర్థిక పరిస్థితుల నుండి దీవించబడుతున్నారు. ప్రతి ఒక్కరికి ప్రేమ విందు కలదు. వివరములకు 8121229390.
122వ కీర్తనలో మొదటి వాక్యము మనము చదువుకున్నాము. యెహోవా మందిరమునకు వెళ్ళుదమని జనులు నాతో అనినప్పుడు నేను సంతోషించి తిని. ఇది యాత్ర కీర్తన. ఈ యాత్ర కీర్తన ఇది ఎప్పుడెప్పుడు పాడుతూ ఉంటారంటే, యెరూషలేము దేవాలయంలోనికి యూదులందరూ కూడా పండగ దినాల్లో వెళ్తూ ఉంటారు. ఆ పండగ దినాల్లో వాళ్ళందరూ కలిసి ఎక్కడున్నా కూడా ఆ పండగ దినాన్ని పురస్కరించుకుని మందిరంలో హాజరవుతారు, అంతే. అది దేవుని పరిశుద్ధ పండుగ అనే ఉద్దేశంతో ఏ దేశంలో ఉన్నా, ఏ పట్టణంలో ఉన్నా, ఈ భూమి చిట్ట చివరి భాగంలో ఉన్న ఏ యూదుడైనా సరే, ఇజ్రాయేలీయుడు అయినా సరే అక్కడికి వచ్చి హాజరయ్యి దేవుని సన్నిధానంలో తనను తాను కనబరుచుకుని దేవుణ్ణి మహిమపరిచి, దేవుణ్ణి ఘనపరిచి, దేవుణ్ణి ఆరాధిస్తారు. హల్లెలూయా. అర్థమవుతుందా? కనుక ఈ యాత్ర కీర్తన పాడుతూ వాళ్ళు ఆ పట్టణంలో గుండా ప్రవేశించి కొండ మీదకి వెళ్ళేటప్పుడు కూడా అదే దైవ ధ్యానము కలిగి దేవుణ్ణి చూసుకుంటూ వాళ్ళు ఆ కొండ ఎక్కుతా యెరూషలేము దేవాలయంలోనికి ప్రవేశము చేస్తారు. హల్లెలూయా. దావీదు రాసిన కీర్తన ఇది. అక్కడ అందుకనే యాత్ర కీర్తన దావీదుది అని రాసి ఉంటుంది. హల్లెలూయా. దావీదుది అంటే అది దావీదుకు సంబంధించిన కీర్తన, దావీదు రాసిన కీర్తన. కీర్తనల గ్రంథంలో 150 కీర్తనలు ఉంటాయి.
150 కీర్తనల్లో సగానికి పైగా దావీదువే ఉంటాయి. అందుకనే దావీదు కీర్తనలు అనేస్తూ ఉంటారు. కీర్తనల గ్రంథం అనగానే దావీదు కీర్తనలు అంటారు. కారణం ఏంటంటే ఎక్కువ శాతము దావీదే రాశారు కనుక. ఈ దావీదు ఆయన ఎన్నో శ్రమల గుండా వెళ్తూ ఉన్నాడు. ఆ టైము బాగోలేదు, అది బ్యాడ్ టైం అయిపోయింది ఆయనకి. పరిస్థితులు బాగోలే, శత్రువులందరూ కూడా తరుముతూ ఆయన్ని చంపేయాలని ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఈయన నిద్రాహారాలు మానేసి అడవుల గుండా, కొండల గుండా అటు ఇటు అటు ఇటు అటు ఇటు తిరుగుతున్న రోజులు. ఏం చేయాలో అర్థం కావట్లేదు. తన పక్కనున్న వారు కూడా తనను వదిలేసి వెళ్ళిపోయారు. వారిని కూడా పోషించలేని పరిస్థితుల్లో దావీదు ఉన్నాడు గనుక ఆయన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారు. బహు భయంకరమైన పరిస్థితి దావీదుది. అంటే కొండలు, గుట్టలు, అడవులు, లోయలు ఆయనకు అలవాటు లేనివి కాదు, అలవాటైనవే. అయినా కూడా ఆ పరిస్థితి, ఆ సమయము ఎలా ఉందంటే ఆయనను శత్రువులు ఏ క్షణాన చంపేస్తారో తెలీదు. ఎప్పుడు నిద్రపోతాడో ఎప్పుడు లేస్తాడో హఠాత్తుగా చీమ చిటుక్కుమంటే ఉలుక్కున లేచి అటు ఇటు చూస్తూ ఉంటాడు. పరిస్థితి అలాగుంది. మూకుమ్మడిగా ఆయన మీదకు శత్రువులు దాడి చేస్తూ ఉన్నారు. అటొకళ్ళు ఇటొకళ్ళు ఇటొకళ్ళు అటొకళ్ళు అందరూ కలిసి ఒకేసారి అట్ ఎ టైం ఆయన మీద పడి చంపేయాలని ప్లాన్లు వేస్తూ ఉన్నారు. ఆ టైంలో ఆయన ఈ జుట్టు కానివ్వండి, ఈ వస్త్రాలు కానివ్వండి, ఆయన తేజస్సు కానివ్వండి, అది ఏమీ లేదు. అంత నల్లగా అయిపోయాడు మనిషి. జుట్టు ఎప్పుడు స్నానం చేసాడో తెలీదు. ఇదంతా కూడా బహు భయంకరంగా చీకిపోయినట్టుగా వస్త్రాలు, చెప్పులు ఉన్నాయో లేవో కూడా తెలీదు. ఆయనకి ఆయనే చూసుకుంటే ఆయనేనా అన్నట్లుగా అనిపించే పరిస్థితి అది. అకస్మాత్తుగా ఆయనకు ఒక ఆలోచన కలిగింది. ఎలాగ నేను ఈ పరిస్థితుల్లోనికి గల కారణము ఏమిటి అనే ఆలోచన. దేవుని మందిరాన్ని నేను విస్మరించి ఇలా తిరుగుతున్నానే అని అదొక ఆలోచన. కానీ వెళ్ళాలంటే, దేవుని మందిరానికి వెళ్ళాలంటే వెళితే అక్కడ శత్రువులందరూ కాచు కూర్చుంటారు, ఈయన్ని చంపేస్తారు. కనుక వెళ్ళలేడు.
ఆ పరిస్థితుల్లో ఆ పక్కనే ఉన్న ఆ ఊర్లో ఒక పేదవాడిని ఇంట్లోనికి వెళ్ళి, అమ్మా కొద్దిగా ఆకలేస్తుంది, అన్నం పెడతారా అని అడిగాడు. ఆయన చూసేసరికి జాలి కలిగింది. రాజు అనుకోలేదు. కారణం ఏంటంటే రాజ తేజస్సు లేదు ఆయనకి, కిరీటాలు అవి ఏం లేవు, అయిపోయింది అంత పరిస్థితి, అంతా తారుమారు బ్యాడ్ అయిపోయింది. ఒక్కోసారి మనుషుల పరిస్థితి కూడా అలాగే ఉంటుంది. మనిషి తన పరిస్థితి ఎలా ఉంటుందంటే అకస్మాత్తుగా అన్నీ కోల్పోయినట్లుగా అయిపోతుంది. ఒక్కోసారి ప్రాణం కూడా పోయేంతగా అయిపోతుంది. పరిస్థితులన్నీ కూడా మారిపోయినప్పుడు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నప్పుడు, ఎందుకు బ్రతుకుతున్నానో ఈ బ్రతుకన్నట్లుగా ఉంటూ ఉన్నప్పుడు మనకు గుర్తుకు రావాల్సింది ఏమిటి అంటే దేవుడే. హల్లెలూయా. మనకు గుర్తుకు రావాల్సింది, జ్ఞాపకమునకు రావాల్సింది దేవుడే, ఆయన మందిరం. హల్లెలూయా. అర్థమవుతుందా? ఆ మందిరములో దావీదు అనేకమైన మేళ్లతో తృప్తిపరచబడ్డాడు. ఆ మందిరం గురించి ఆలోచిస్తూ ఉన్నాడు. అయితే పరిస్థితి బాగోలేదు కదా, అక్కడెక్కడో వాళ్ళ పంచన పడి ఉండి వాళ్ళు పెట్టే మెతుకులు తింటూ ఉన్నాడు. వాళ్ళు కొద్దిగా ఆహారం పెడితే తింటున్నాడు, దేవుని స్తుతులు చెల్లిస్తున్నాడు. చాలే ఈ పూట దేవుడు నన్ను పోషించాడు అనుకుంటూ ఉన్నాడు. అకస్మాత్తుగా కొన్ని రోజుల తర్వాత వాళ్ళందరూ కూడా తలుపులు వేసేసుకుని వెళ్ళిపోతూ ఉన్నారు. ఆయనకి అర్థం కాలేదు దావీదుకి, ఇక ఈరోజు నాకు భోజనం లేదేమో అన్నట్టుగా చూస్తూ ఉన్నాడు. వాళ్ళ వైపే చూస్తూ ఉంటే వాళ్ళు అన్నారు, బాయ్ యెహోవా మందిరానికి వెళ్తున్నాం, నువ్వు కూడా వస్తావా అన్నారు. హల్లెలూయా అనగానే ప్రాణం లేచి వచ్చిందంతే. అర్థమవుతుందా? అప్పుడు దాకా ఆయన మందిరాన్ని విడిచిపెట్టి ఏడాడో తిరుగుతున్నాడు. పరిస్థితుల్లో బాగోలేదు, చచ్చిపోయేంత పరిస్థితుల్లో ఉన్నాడు. ఆ పరిస్థితుల్లో వాళ్ళు జ్ఞాపకం చేసిన మాట ఏంటో తెలిసిన, యెహోవా మందిరమునకు వెళ్దాం, వస్తావా అన్నారు. అనగానే అప్పుడు రాశాడు ఆ పాట, యెహోవా మందిరమునకు వెళ్ళుదుమని జనులు నాతో అనినప్పుడు నేను సంతోషించి తిని. హల్లెలూయా. చాలామందికి సంతోషము మందిరంలో ఉండదు.
ఆయా చోట్ల ఉంటా ఉంటుంది. కొంతమందికి కొన్ని చోట్ల బాగా సంతోషకరంగా ఉంటుంది, కొంతమందికి కొన్ని చోట్లు. కానీ దేవుని బిడ్డలకు మందిరము అంటే సంతోషకరంగా ఉండాలి. హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. ఇందాక మనం చదువుకున్నాం కదా, కీర్తనల గ్రంథము 65వ కీర్తనలో 4వ వాక్యంలో ఒక మాట చదువుకున్నాం. ఏం మాట అది? నీ ఆవరణములో నివసించినట్లు నీవు ఏర్పరచుకుని చేర్చుకునివాడు ధన్యుడు. చూడండి, మనము ఆయన ఆవరణములో నివసించటానికి దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. హల్లెలూయా. కనుక మనము ధన్యులం. ఆమేన్. దేవుడు ఏర్పాటు చేసుకుని ఆయన ఆలయములో మనము కనపరచబడాలి అన్నట్లుగా, కనబడాలి అన్నట్లుగా ఆయన ఏర్పాటు చేసుకున్నాడు. నువ్వు ఏర్పాటు చేసుకున్న విధానం కాదు. మనకు మనంగా మనకు ఆ విధి లేదు. ఎందుకంటే మనకు ఆలోచన కూడా ఉండదు. మందిరము అనగానే మొహమ్మ అట్ట పెట్టేసుకుంటారు కొంతమంది. మందిరమునకు రండి అని జనులు అన్నప్పుడు వస్తాను లేండి అంటారు కొంతమంది. వస్తే వస్తాను, లేకపోతే లేదు అన్నట్లుగా. దావీదుకి ప్రాణం లేచొచ్చింది. ఎందుకు లేచొచ్చింది అంటే, నీ ఆవరణములో నివసించినట్లు నీవు ఏర్పరచుకుని చేర్చుకున్నవాడు ధన్యుడు. నీ పరిశుద్ధ ఆలయము చేత, నీ మందిరములోని మేళ్ళు చేత మేము తృప్తి పొందేదము. ఏముంటాయి ఆలయంలో? మేళ్ళు ఉంటాయి కదా. ఆ మేళ్ల చేత మనము తృప్తిపరచబడతాం. అందుకు రావాలి. మనం ఎంత కీడు అనుభవిస్తున్నా దేవుని సన్నిధానంలోనికి వచ్చేలాగా కనపడితే చాలు, మేళ్లతో నింపబడతాం. హల్లెలూయా. మనం ఏ స్థితిలో ఉన్నా, పరిస్థితులు బాగోపోయినా, రోగం వచ్చినా, రొప్పి వచ్చినా, ఆర్థికంగా మన స్థితిగతులు పాడైపోయినా, మన పరిస్థితులు బాగుగా లేకపోయినా, ఆయన ఆలయములో మనము కనబడితే ఆయన తృప్తిపరుస్తాడు. హల్లెలూయా. తృప్తిపరుస్తాడు. మనకేది కావాలో అది ఆయన ఇస్తాడు. తృప్తిపరచటం అంటే అది. మనము దేనిలో మనం ఆలోచన విధానాలు దేని మీద ఉన్నాయో ఆ ఆలోచనలన్నిటినీ కూడా సఫలీకృతము చేసి మనల్ని తృప్తిపరిచే దేవుడు మనం ఆరాధిస్తున్న దేవుడు. హల్లెలూయా.
దావీదుకి చిన్నప్పటి నుండి కూడా అదే అలవాటు. దావీదు అలవాట్లు చాలా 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 దేవునికి దగ్గరగా ఉంటాయి. అందుకనే దావీదును దేవుడు కూడా ఏం చేశాడంటే గొప్ప రాజుగా చేశాడు. హల్లెలూయా. అర్థమవుతుందా? గొర్రెల కాపరి ఎట్లా ఉంటాడు? ఎట్లా ఉంటాడంటే మురికి మురిగ్గా ఆడాడు తిరుగుతూ ఉంటాడు కదా, కొండల్లో లోయల్లో పడి అటు ఇటు పోతూ ఉంటాడు. అటువంటి ఆ గొర్రెల కాపరి అయినటువంటి దావీదు వస్త్రాలు ఎలాగుంటాయి? మురిగ్గానే ఉంటాయి. అటువంటి వస్త్రాలు తీసివేసి రాజవస్త్రాలు ధరింపజేశాడు దావీదు ఆరాధిస్తున్న దేవుడు. హల్లెలూయా. మనం ఆరాధిస్తున్న దేవుడు మన స్థితులను బట్టి, మన పరిస్థితులను బట్టి మనకి ఏది కావాలో అది ఇవ్వటానికి సంసిద్ధంగా ఉన్న దేవుడు. హల్లెలూయా. గొర్రెల కాపరి దగ్గర ఒక కర్ర ఉంటుంది కదా, ఆ కర్ర స్థానంలో రాజదండాన్ని ఇచ్చాడు. హల్లెలూయా. అట్లా తలపాగా ఉంటుంది కదా, దాని స్థానంలో కిరీటాన్ని ఇచ్చాడు. హల్లెలూయా. అన్నీ మారిపోయినాయి, స్థితిగతులన్నీ మారిపోయినాయి. కానీ అప్పుడున్న పరిస్థితి ఎట్లా ఉందంటే ఆ రాచరికమంతా కూడా పక్కన పోయింది, పక్కకి దాన్ని వదిలేసేసాడు, సింహాసనం వదిలేసాడు, వెళ్ళిపోయాడు, ఎక్కడికో వెళ్ళిపోయాడు. ప్రాణభీతి చేత చావుకు దగ్గరైపోయినట్లుగా ఆయన పరిస్థితి ఉండి, ఆయన ఆలోచన అంతా కూడా దేవుని మందిరంలోనికి వెళ్తే ఆయన మేళ్ల చేత నేను తృప్తిపరచబడతాను, మందిరానికి వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి, ఇదే ఆలోచన. అదే టైంలో వాళ్ళు ఆ మాట అనటము నేను ఇక ప్రాణం లేచినట్టుగా అయిపోయింది. ఇప్పుడు ఆయన ఏం చేయాలా? వాళ్ళతో కలిసి వెళ్ళాలి. హల్లెలూయా. అర్థమవుతుందా? కనుక ఆయన ఆలయములో అన్ని మేళ్ళు ఉంటాయి. మనం ఈ రోజున ఇక్కడ ఉన్నామంటే ఆయన ఏర్పాటు చేసుకున్నాడు, ఆయన మనల్ని మేళ్ల చేత తృప్తిపరుస్తూ ఉన్నాడు. స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. 121వ కీర్తనలో, అది కూడా యాత్ర కీర్తనే, 1వ వాక్యంలో ఏముంటుందంటే, కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును? యెహోవా వలననే నాకు సహాయము కలుగును, ఆయన భూమి ఆకాశములను సృజించినవాడు. హల్లెలూయా. కొండల మీదకి వెళ్తా ఉన్నారనుకోండి భక్తులు, యాత్ర కీర్తనలో పాడుకుంటూ వెళ్తారు కదా. సీయోను పాటలు సంతోషముగా పాడుచు సీయోను వెళ్ళుదము.
ఈ పాటలు తెలుసా మీకు? భలే ఉంటాయి పాటలు. ఇవన్నీ కూడా ఇలా పాడుకుంటూ వాళ్ళు ఆ మెట్లు ఎక్కుతారు, ఆ కొండ మీదకి వెళ్తూ ఉంటారు. అది యెరూషలేము పట్టణంలో యెరూషలేము దేవాలయము, పెద్ద మందిరం అది. అబ్రహాము తన కుమారుడైన ఇస్సాకును బలి అర్పించటానికి మొట్టమొదటి ఎత్తిన కత్తి అక్కడే ఎత్తాడు. ఆ పర్వత ప్రాంతము అది మోరియా పర్వతం. దానికి ఒక ధన్యత ఉంది. అదే ప్రాంతాన్ని ఎంచుకుని అనేక మంది భక్తులు అక్కడ ఆలయమును కట్టాలని ఉద్దేశించి ఆ పట్టణాన్ని ఎంచుకుని దానికి యెరూషలేము పట్టణము అని పెట్టి ఆ పట్టణములోని ఆ కొండ మీద యెరూషలేము దేవాలయమును కట్టి ప్రతి సంవత్సరము కూడా పండగ దినాల్లో హాజరవ్వాలనేది దేవుని యొక్క ఆజ్ఞ. ఆ ఆజ్ఞ ఎవ్వరు కూడా తిరస్కరించరు, పక్కన పెట్టరు. ఆలయంలోనికి వెళ్ళటము, అక్కడ దేవునికి తమను తాము కనపరుచుకోవటం, తామొక్కరమే కాదు తన కుటుంబం కూడా వెనకాల రావాలి. ఎంతమంది అయితే ఆయన కుటుంబ సభ్యులు ఉంటారో అందరూ ఒక పటాలంగా రావాలి. తాతలు ముత్తాతలు అందరూ కూడా మునిమన్మలతో సహా చిన్నోళ్ళతో సహా తీసుకుని రావాలి. అది ఎంత ధన్యకరమో కదా. కుటుంబం అంతా కూడా దేవుని సన్నిధానంలో గడపరచబడే ఆ దినము కొరకు ఎదురు చూస్తూ ఉంటారు ఇజ్రాయేలీలు. వాళ్ళు అలాగే వెళ్తూ కొండల వైపుగా అట్ట చూస్తూ ఉంటారు. వాళ్ళు పాడుకునే పాట కూడా అదే అలాగే ఉంటుంది. కొండల తట్టు నా కన్నులు ఎత్తుచున్నాను, నాకు సహాయము. ఈ కొండల వలన నాకు సహాయం కలదు, కానీ యెహోవా వలననే నాకు సహాయము కలుగును. ఎందుకంటే ఆయన భూమి ఆకాశములను సృజించిన వాడు. హల్లెలూయా. ఆయన దగ్గరికి వెళ్తున్నాను నేను అనే ఆలోచనతో ఈ యాత్ర కీర్తన పాడుకుంటూ ఉంటారు. ఇంకా ఏమిటంటే, ఆయన నీ పాదము తొట్రిల్లనీయడు, నిన్ను కాపాడువాడు కునకడు నిద్రపోడు. ఇశ్రాయేలును కాపాడువాడు కునకడు నిద్రపోడు. యెహోవాయే నిన్ను కాపాడువాడు. నీ కుడి ప్రక్కను యెహోవా నీకు నీడగా ఉండును. పగలు ఎండ దెబ్బైనను నీకు తగలదు, రాత్రి వెన్నెల దెబ్బ అయినను నీకు తగలదు. ఏ అపాయంలో రాకుండా యెహోవా నిన్ను కాపాడు. చూడండి, ఇవన్నీ కూడా దైవ ధ్యానంతో నిండి వారు మనస్ఫూర్తిగా పాడుకునే పాటలు ఇవి.
ఆయన నీ ప్రాణమును కాపాడను. ఇది మొదలుకొని నీ రాక పోకల యందు యెహోవా నిన్ను కాపాడును. హల్లెలూయా. అర్థమవుతుందా? ఎంత ఎంత దైవ ధ్యానం అది. ఆయన నన్ను కాపాడుతూ ఉన్నాడు కనుక నా కుడి ప్రక్కన ఎంతమంది అయినా పండి, నా ఎడం పక్కన ఎంతమంది అయినా కోల్ని, నాకు నీడగా నా దేవుడు ఉన్నాడు. హల్లెలూయా. పగలు ఎండ దెబ్బ తగలనివ్వడు, రాత్రి వెన్నెల దెబ్బ కూడా ఏ అపాయము నాకు రానివ్వడు. రాకపోకల్లో నాకు తోడుగా ఉంటాడు. నేను ఎక్కడికి వెళ్తే అక్కడ నాతో కలిసి ఆయన ఉంటాడు. హల్లెలూయా. ఇది ఒక చక్కటి పాట ఇది. ఇటువంటి పాటలు పాడుకుంటూ వాళ్ళు వెళ్తూ ఉన్నప్పుడు చాలా కృతజ్ఞతా భావంతో దేవుని సన్నిధానంలోనికి వెళ్తారు. అదేదో ఒక భారభరితమైన ఆ విధానంగా మందిరానికి రారు వాళ్ళు. చాలా ఇష్టంగా వెళ్తారు. ఇష్టంగా వెళ్ళేది మనం చాలా చోట్లకి వెళ్తూ ఉంటాం. ఎప్పుడెప్పుడు వెళ్తామో తెలిసిన? ఎప్పుడెప్పుడు ఇష్టంగా ఎప్పుడు వెళ్తాము? బంధువులు ఇంటికి వెళ్ళేటప్పుడు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతా వెళ్తూ ఉంటాం కదా. పెళ్ళిళ్ళకి వెళ్ళేటప్పుడు, పబ్బాలకి వెళ్ళేటప్పుడు, పెళ్ళిళ్ళు పబ్బాలు అంటారు. మరి పబ్బాలు అంటే ఏంటో నాకు తెలీదు. పండగలు అంట, పబ్బాలంటే అట్ట వెళ్ళేటప్పుడు ఎంతో హ్యాపీగా అసలు ముందుగానే 5ంటికి లెగుస్తాం. బస్సు 6ంటికి అనుకోండి, 4ంటికి లేస్తాం. నైట్ అంతా నిద్ర ఉండదు. ఎప్పుడు 4 అవుతుందా ఎప్పుడు లెగుద్దాం అన్నట్టుగానే ఉంటుంది. ఇక ఆ విధానంలో ఏమి నిద్రపోతాడండి? 4, 5, 4ంటికి లేచి వెళ్ళిపోయి అక్కడ ఉంటాడట. అది ఎప్పుడో 6 అయిందో 7 అయిందో తెలియదు, వస్తుంది. రాగానే ఫస్ట్ ఫస్ట్ ఎగిరెగిరి గంతులు వేసుకుంటే వెళ్ళిపోతాడు. కారణం ఏంటో తెలిసిన ఇష్టత. దేవుని సన్నిధానంలోనికి వెళ్ళటానికి మనం అంత ఇష్టత కనబరుచుకోవాలి. హల్లెలూయా. భారభరితమైంది కాదు దేవుని సన్నిధి, అలాగ రాకూడదు. అర్థమవుతుందా? అలాగని మొఖాలు కాళ్ళు చేతులు కడుక్కోకుండా స్నానాలు గీనాలు చేయకుండా రావద్దు. పెందల కాట రమ్మన్నాడు, ఏం చేస్తాము? అట్టట్ట 4 చెంబులు అట్టట్ట అట్ట కాదు, శుభ్రంగా సంతోషంగా దేవుని సన్నిధానంలోనికి రావాలి. ఇది ఆదివారము ప్రత్యేకింపబడిన పరిశుద్ధ వారం. హల్లెలూయా. ఆదివారం, ఆది అంటే ఏంటక్క? ఆదికి అర్థం చెప్పండి. ఆది అనగా సోమాను బాకండి. ఆది అంటే ఏమిటి?
ప్రారంభ వారం. ఆది అంటే మొదటి దినము, ఆదివారం మొదటి దినం. ఈ మొదటి దినము ఆదివారమున దేవుడు ఆది కాండంలో ఆయన ఏం చేశాడంటే ఆదివారమున ఆయన పని ప్రారంభించాడు. స్తోత్రం, హల్లెలూయా. అంటే ప్రారంభంలో ఆది యందు దేవుడు ఏం కలిగజేశాడు? భూమి ఆకాశములను సృజించను, భూమి నిరాకారంగాను శూన్యముగాను ఉండెను అని ఉంది. అది ఆయను. చీకటి అగాధ జలములపై కమ్మియుండెను, దేవుని ఆత్మ జలములపైన అల్లాడుచుండెను. అప్పుడు ఆది ఫస్ట్ రోజున ఆయన చేసింది ఏంటంటే ఆదివారంన మొదటి దినాన్న
తైలాభిషేక ఆరాధనలో పాల్గొనండి. ప్రతి నెల రెండవ శనివారం జరిగే షారోన్ ఉజ్జీవ పరిచర్య వారు నిర్వహించు స్వస్థత విడుదల తైలాభిషేక ఆరాధన సెప్టెంబర్ నెల 14వ తారీఖున పరిశుద్ధాత్మ అభిషేక స్వస్థత కూడిక. స్థలం షారోన్ స్వస్థత మందిరం, జిల్లా పరిషత్ హై స్కూల్ ఎదురు, కొర్రపాడు గ్రామం, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా. సమయం ఉదయం 9 గంటలకు పరిశుద్ధాత్మతో నింపబడి ప్రవచన స్వస్థత వరములు కలిగిన దైవజనులు రెవరెండ్ Gotikala Rajanna గారు, సిస్టర్ గొటికల రాణక్క గారు, బ్రదర్ రాజకుమార్ గారు శక్తివంతమైన వాక్యము, స్తుతి ఆరాధన, స్వస్థత ప్రార్థనలు చేయుదురు. పాప బంధకముల నుండి, సాతాను బంధకముల నుండి, దీర్ఘకాల వ్యాధుల నుండి స్వస్థత, ఆర్థిక పరిస్థితుల నుండి దీవించబడుతున్నారు. ప్రతి ఒక్కరికి ప్రేమ విందు కలదు. వివరములకు 8121229390.
ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఆధ్యాత్మికమైన కార్యక్రమము ముందుకెళ్ళులాగున మీరంతా ప్రార్థించండి. అలాగునే ఈ కార్యక్రమము ముందుకు వెళ్ళటానికి నశించు ఆత్మల భారము కలిగిన వారు మీరు స్పాన్సర్ చేసినట్లయితే ఈ పరిచర్య ఇంకా ముందుకు వెళ్తూ ఉంది. అందును బట్టి మీరు భారము కలిగి ఈ యొక్క పరిచర్యలో భాగస్థులుగా ఉండి ఒక్క కార్యక్రమమును స్పాన్సర్ చేసినట్లయితే మీ కుటుంబాలు దీవించబడతాయి. అలాగునే ఈ పరిచర్యలో దీవించబడిన వారు అనేక కుటుంబాలు స్పాన్సర్ చేయటం బట్టి ఈ కార్యక్రమము ముందుకెళ్తా ఉంది. ఈ కుటుంబము ఈ కార్యక్రమము నిమిత్తము ఇచ్చి ఉన్నారు. ఈ కుటుంబమును ప్రభు బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఈ కుటుంబము కొరకు మనము ప్రార్థన చేద్దాం. కృపా కనికరములు కలిగిన మా గొప్ప తండ్రి, సర్వశక్తివంతుడా, మీకు స్తోత్రాలయ్యా. అయా, నశించు ఆత్మల భారము కలిగిన వారు అతి తక్కువ మంది ఉన్నారు. భారము కలిగి ఇదిగో ఈ బిడ్డల కుటుంబము నాయన ఈ కార్యక్రమానికి స్పాన్సర్ చేసి ఉండగా ఈ కుటుంబమును నూరంతలుగా దీవించి ఆశీర్వదించమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమెన్, ఆమెన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ కార్యక్రమము నిమిత్తము స్పాన్సర్ చేయాలి అనుకున్న వారు ఇదిగో టీవీలో స్క్రీన్ మీద నెంబర్ కనపడుతూ ఉన్నది. ఈ నెంబర్కి మీరు ఫోన్ చేయండి. ఒక్క కార్యక్రమమునకు మీరు ఇచ్చినప్పుడు కొన్ని ఆత్మలు దేవుని చెంతకు నడిపించబడతాయి. కాబట్టి ప్రతి వారు కూడా ప్రభు ప్రేరేపించిన కొలది దేవుని పరిచర్య కొరకు నిలబడే బిడ్డలంగా ఉండాలని ప్రభు పేరట మీ అందరికీ తెలియచేస్తూ ఉన్నాం. మీ అందరికీ వందనాలు. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరములు కలిగిన మా గొప్ప తండ్రి, సర్వశక్తివంతుడా, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం నాయన. అయ్యా, ఉన్నత కార్యములు చేయువాడా, మీకు స్తోత్రాలయ్యా. గొప్ప దేవుడా, మీకు స్తోత్రాలు నాయన. ఇప్పుడు వరకు విన్న వర్తమానము ప్రతి హృదయములో నూరంతలుగా ముద్రించండి నాయన. వాక్యానుసారంగా జీవించే ధన్యత ప్రతి బిడ్డకు దయచేయండి. వాక్యము వినుట వలన విశ్వాసము కలుగుతుంది కాబట్టి ఎంతమంది బిడ్డలైతే ఈ టీవీ ముందు కూర్చుని మీ యొక్క వర్తమానమును వింటూ ఉన్నారు, ప్రతి బిడ్డ హృదయమును మీరు కదిలించి నాయన మీ తట్టు తిప్పుకుని మీకు సాక్షులుగా నిలబెట్టుకోమని గొప్ప దేవుడా మీకు స్తోత్రాలయ్యా. ఈ వాక్యము చేత ప్రతి కుటుంబమును బలపరచమని, అలాగునే ఈ వాక్యము వింటూ ఉన్న బిడ్డలు ఏ ఏ అవసరతలతో అయితే ఇక్కడ కూర్చుని ఉన్నారు ప్రతి బిడ్డ అవసరత తీర్చండి నాయన. వ్యాధులు, సమస్యలు, ఇరుకులు, ఇబ్బందులు, ప్రతి సమస్య నుండి విడుదల కలుగునుగాక. ఆమేన్. ప్రతి బంధకము నుండి విడుదల కలుగునుగాక. ఆమేన్. మరి ఎగ్జామ్స్ రాస్తున్న ప్రతి బిడ్డల పట్ల కూడా మంచి జ్ఞానమిచ్చి ఉన్నత మార్కులతో బిడ్డల్ని దీవించి ఆశీర్వదించమని, ప్రతి బిడ్డ కూడా ఫస్ట్ మార్కులతో ముందుకెళ్ళులాగున దీవించండి నాయన. మరి బిడ్డలందరికీ కూడా ఎగ్జామ్స్ అయ్యేంత వరకు కూడా మీ కృపా కాపుదలిమ్మని, అలాగునే చేతబడి చిల్లంగి శక్తులు, దెయ్యముల చేత పీడింపబడుతున్న వారికి, తాగుడనే కట్లతో, వ్యభిచారపు కట్లతో, ఆచారపు కట్లతో ఉన్న వారికి ప్రతి బంధకము తెగిపోవునుగాక. యేసు శక్తి కలిగిన నామములో ఇప్పుడే విడుదల కలుగునుగాక. ఆమేన్. నాయన గొప్ప దేవుడా, ఇదిగో ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డ పట్ల కూడా మీ ఆశీర్వాద దీవెనలు మెండుగా కుమ్మరింప చేయమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.